కొడుతున్నాడు డోరు. తీయమను డాడీకి డోర్ తీయమను. తీ. మళ్ళీ డోర్ కొట్టు సింబా. డోర్ కొడితే తీస్తారంట డాడీ. తీ, కొట్టురా, డోర్ కొట్టు. లెగ్ డాడీ, డోర్ తీ అని చెప్పు సింబా. టెన్షన్ ఏటో ఇడికి. డోర్ కొట్టు. ఎందుకు టెన్షన్ ఏంటి? అవునరా, ఎందుకురా నీకు టెన్షను? పడుకు, ఊరుకోడు. ఎవరు పడుకున్నా ఊరుకోడు, ఊరుకోడు, ఊరుకోడు. టైం అయిపోయాక లెగాలి అందరూ. లేచారా? లేచినట్టున్నారు డాడీ. చూడు, డోర్ తీస్తారు. అదిగో లేచారా డాడీ? లేచారు చూడు. డోర్ కొట్టు, లేస్తారు. మొత్తాన్ని సింబాగాడు లేపాడు డాడీకి. ఆడికి తెలుసు, చూసావా? చెవులు ఎత్తున్నాడు. ఆ వస్తాను రా, వెనక్కి జరిగాడు. డోర్ వేసిస్తే నాకు తెలియదు అనుకుంటున్నారు, ఇట్లా రేట్ అవుతుంది అది. అదిగో, అదిగో, అదిగో వచ్చారు. అమ్మ వచ్చారు.
ఓడి ఓడి.
ఇంతవరకు పడుకుంటే ఎలాగ డాడీ? మేమందరం లేచిపోయాము.